Hello, welcome to Prashu Travel Tunes.
ఈ వీడియోలో మనం రుచికరమైన ఆంధ్ర ఆవకాయ ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ ఫస్ట్ ఏం చేయాలి అంటే మంచి ఆవకాయకి సరిపడా మామిడికాయల్ని మార్కెట్ నుంచి తెచ్చుకొని వాటిల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత వాటిలో ఉండే జీడి అదంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని అవి ఆ ముక్కలు ఎన్ని బౌల్స్ వచ్చాయా అనేది కౌంట్ చేసుకుందామండి. నేను బౌల్తో చెప్తాను. సో నాకు ఫోర్ అండ్ హాఫ్ బౌల్స్ వచ్చాయి. ఆ బౌల్ని నేను మీకు తర్వాత చూపిస్తాను. సో అందులో ఫస్ట్ కొంచెం ఆయిల్ అండ్ కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ని అయితే నేను వేరుశనగ నూనె వాడానండి. వేరుశనగ నూనె చాలా బాగుంటుంది ఆవకాయకి. ఆవకాయకే కాదు ఏ ఊరగాయకైనా చాలా బాగుంటుందన్నమాట వేరుశనగ నూనె. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు దీంతో నాకు ఫోర్ అండ్ హాఫ్ బౌల్స్ వచ్చాయండి ముక్కలు. సో అందు అన్ ఆ బౌల్తోనే త్రీ బై ఫోర్త్ అనమాట సాల్ట్. సాల్ట్ అంటే నేను రాక్ సాల్ట్ ఉప్పుని ఎండబెట్టుకొని దాన్ని మిక్సీ చేసుకొని పెట్టుకున్నానండి. సో దీన్ని త్రీ బై ఫోర్త్ అనమాట. త్రీ బై ఫోర్త్ సాల్ట్ కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత అదే కొలతతో అంతే చూస్తున్నారు కదా కారం అనమాట, నేను పట్టించుకున్న కారము. సో ఎవరి తినే కారాన్ని బట్టి వాళ్ళు కలుపుకోండి. త్రీ బై ఫోర్త్ కారం కలుపుకోవాలి ఇందులో. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక చూపించిన బౌల్తో నాకు ముక్కలైతే ఫోర్ అండ్ హాఫ్ వచ్చాయండి నియర్లీ. అండ్ దాంతోనే త్రీ బై ఫోర్త్ సా ఆయిల్ క త్రీ బై ఫోర్త్ సాల్ట్ కలిపాను. అండ్ త్రీ బై ఫోర్త్ ముక్కాలు అంటాం కదా, ముక్కాలు భాగం కారం, ముక్కాలు భాగం సాల్ట్ కలిపాను. అండ్ ఆయిల్ కొంచెం వేసుకున్నాము. అండ్ then పసుపు కొంచెం కలుపుకున్నాం అనమాట. ఇవంతా బాగా మిక్స్ చేసుకొని చూస్తున్నారు కదా, హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ ఆవపిండి. ఈ ఆవకాయకి ఆవపిండి అండి బాగా టేస్ట్. ఈ ఆవాల్ని కూడా నేను బాగా ఎండలో ఆరబెట్టుకొని సో మిక్సీ చేసుకున్నాను అనమాట. అండ్ కొంచెం మెంతు పౌడర్, ఇవన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో కలుపుకోవాలండి. చేత్తో కలిపితేనే ఆవకాయ బాగా మిక్స్ అయ్యి అన్నిటికీ ప్రతి ముక్కకి పడుతుంది. అండ్ కొంచెం మెంతులు మెంతులు కూడా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి ఈ ఆవకాయ, చూస్తేనే నోరూరిపోతుంది. బట్ చేత్తోనే కలపాలి, బాగా కలుస్తుంది చేత్తో. ఆవకాయ అంటేనే చేత్తో కలపాలన్నమాట. ఇప్పుడు మనం మామూలుగా అంటాము పచ్చళ్ళు చేయి తగిలితే పాడవుతాయని, అలా ఏం కాదు. ఆవకాయకి ఎంత బాగా చేత్తో మిక్స్ చేస్తామో ఆవకాయ అంత బాగా వస్తుందన్నమాట. ప్రతి ముక్కకి పడుతుంది. అండ్ నాకు ఒక త్రీ లీటర్స్ దాకా ఆయిల్ పట్టిందండి.
Two two and half nearly three అనుకోండి. ఎక్కువ రోజులు బాగుండాలి అంటే త్రీ అలా వేసుకుంటే మంచిగా ఉంటుంది ఆవకాయ. ఆవకాయ పైన ఆయిల్ అనేది తేలుతూ ఉండాలి, అప్పుడే ఆవకాయ ఎక్కువ రోజులు ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ ఆవకాయ మనకి నియర్లీ వన్ ఇయర్ ఉంటుందండి. నేనైతే వన్ ఇయర్కి పెట్టుకుంటాను. మళ్ళీ వన్ ఇయర్ నేను పెట్టుకునే వరకు ఈ ఆవకాయ నాకు బాగుంటుంది టేస్ట్. ముక్క ఊరే కొద్దీ ఆవకాయ బాగా టేస్ట్ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కలుపుతుంటేనే నోరు ఊరిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది. సమ్మర్ వచ్చిందంటేనే మనకి ఆవకాయ ఆవకాయ పెట్టుకోవడము, ఇవే వడియాలు పెట్టుకోవడం ఇలానే ఉంటారు కదా. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఆవకాయ చూడముచ్చటగా. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఆవకాయలోకి బాగా పొట్టు తీసిన వెల్లుల్లి చూడండి, మనం ఎంత వెల్లుల్లి వేసుకుంటామో ఆవకాయ అనేది అంత బాగుంటుంది. బట్ కొంతమంది వెల్లుల్లి నచ్చరు, వెల్లుల్లి తినరు, అలాంటి వాళ్ళు స్కిప్ చేసుకోండి. మేమైతే బాగా యూస్ చేస్తాం వెల్లుల్లి, హెల్త్కి కూడా చాలా మంచిది. సో అంతా మిక్స్ చేసుకోండి. ఫైనల్గా మన ఆవకాయ రెడీ అయిపోయింది. Thanks for watching.